Hi everyone, this is Prasad. ABN Andhra Jyothi పేపర్లో వచ్చినటువంటి ఒక ఆన్లైన్ ఆర్టికల్ గురించి మన ఫ్రెండ్ సిద్దిపేటకు చెందినటువంటి భరత్ ఈరోజు పొద్దున్నే మనకు ఒక న్యూస్ షేర్ చేయడం జరిగింది. ఇది ఆన్లైన్ ఆర్టికల్, చిన్న ఇన్ఫర్మేషనే, కానీ మనకు ఫేవర్గా ఉండే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని మనం స్వాగతించాల్సిందే. అది ఆన్లైన్లో వచ్చినా, న్యూస్ పేపర్లో వచ్చినా, ఇంకొక యూట్యూబ్లో వచ్చినా, సోషల్ మీడియాలో వచ్చినా మనకు సపోర్ట్గా ఉండే ప్రతి ఆర్టికల్ని మనం స్వాగతించాల్సిందే. ఇక్కడున్న ఇన్ఫర్మేషన్ ఏంటో ఫస్ట్ చూద్దాం. gurukula ఉద్యోగాలపై సర్కారు ఆలోచన. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో ఒకేసారి రెండు అంతకన్నా ఎక్కువ ఉద్యోగాలు ఎంపికైన వారు స్వచ్ఛందంగా వదులుకునే ఉద్యోగాలను మెరిట్ జాబితాలో తర్వాతి అభ్యర్థులు కేటాయించే విధానాన్ని రీలింక్విష్మెంట్ అంటారు. రాష్ట్రంలో చేపట్టిన gurukula ఉద్యోగాల భర్తీలో ఈ రిలింక్విష్మెంట్ విధానం అందుబాటులో లేకపోవడంతో బ్యాక్లాగ్ భయం పట్టుకుంది. అంటే ఇప్పటివరకు రిలింక్విష్మెంట్ ఆప్షన్ అనేది లేదు. సో దానికి సంబంధించి ఏ విధంగా చేయాలనేది నెక్స్ట్. gurukula నియామకాలకు సంబంధించి దాదాపు 2000 పోస్టులు బ్యాక్లాగ్ జాబితాలో చేరే అవకాశం కనిపిస్తుంది. నియామక ప్రక్రియలో రిలింక్విష్మెంట్ విధానం అందుబాటులో లేకపోవడంతో పోస్టుల భర్తీ ప్రక్రియ ఆరోహణ అవరోహణ, అంటే ఇక్కడ రెండు పదాలు ఇచ్చాడు కానీ ఒకటే, మొదట ఎగువ స్థాయి తర్వాత దిగువ స్థాయి పోస్టులకు భర్తీ విధానంలో చేపట్టకపోవడమే ఇందుకు కారణం. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ gurukula పరిధిలోని వివిధ విభాగాల్లో 9210 పోస్టుల భర్తీకి gurukula board పరీక్ష నిర్వహించింది. అయితే ఎంపికైన అభ్యర్థుల్లో చాలామంది ఒకటికి మించి ఉద్యోగాలకు అర్హత సాధించారు. gurukula board ఇప్పటిదాకా 8304 పోస్టులకు నియామక పత్రాలు జారీ చేసింది. అయితే ఒకటికి మించి ఉద్యోగాలు పొందిన అభ్యర్థులు ఏ ఉద్యోగాన్ని వదులుకుంటారనేది పోస్టింగ్ ఆర్డర్ జారీ తర్వాతే స్పష్టత వస్తుంది. అభ్యర్థులు వదులుకునే పోస్టులు 2000 పైగా ఉన్నట్లు తెలుస్తుంది. రిలింక్విష్మెంట్ లేకపోవడంతో ఈ పోస్టులన్నీ బ్యాక్లాగ్ జాబితాలోకి వెళ్ళనున్నాయి. మరోపక్క గురుకులాల్లో ఖాళీ ఏర్పడిన పోస్టులకు మెరిట్ ప్రకారం భర్తీ చేయాలంటూ పలువురు హైకోర్టును ఆశ్రయించారు. అంటే ఇక్కడ ఫస్ట్ లిస్ట్లో జాయిన్ అయిన తర్వాత ఒకటి కన్నా ఎక్కువ ఉద్యోగాలు వచ్చిన క్యాండిడేట్స్ జాయిన్ అయిన తర్వాత అక్కడ ఖాళీలు అనేవి ఏర్పడతాయి. ఎందుకంటే రెండు ఉద్యోగాలు వస్తే రెండు ఉద్యోగాల్లో జాయిన్ అవ్వలేడు కాబట్టి ఆ పోస్టులకి తర్వాత మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళతో ఫిల్ చేయాలనేది వాళ్ళు హైకోర్టును ఆశ్రయించినప్పుడు హైకోర్టు వారికి ఏ విధంగా సమాధానం చెప్పింది? బ్యాక్లాగ్ పోస్టులకు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి ఇవంతా భర్తీ చేస్తే దానికి అనేక అంటే ఎక్కువ సమయం తీసుకుంటుంది. హైకోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. బ్యాక్లాగ్ పోస్టులకు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలంటే అందుకు భారీగా కసరత్తు చేయాలి. ఈ నేపథ్యంలో మెరిట్ ప్రకారం భర్తీ చేస్తే ఎలా ఉంటుంది, రిలింక్విష్మెంట్ అమలు చేయాలంటే తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అనే అంశాలపై ప్రభుత్వం ప్రస్తుతం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో జూన్ 6 తర్వాతే దీనిపై నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఇక్కడ విషయాన్ని సంక్షిప్తంగా ఆలోచించి చూస్తే ప్రస్తుతం రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అభ్యర్థులకు ఫేవర్గా ఉన్నాయి. మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి 1:2లో ఉండి 1:1లో జాబ్ రానటువంటి వాళ్ళలో ఇంకొక 2000 మంది వరకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మనకు హైకోర్టు చెప్పినట్టు ప్రభుత్వం ఈ రిలింక్విష్మెంట్ విధానం, దానికి ఏ పేరు పెట్టుకున్నా, రిలింక్విష్మెంట్ విధానం అని పేరు పెట్టుకున్నా, డౌన్ టు మెరిట్ లిస్ట్ అని పేరు పెట్టుకున్నా, ఏ విధంగా పెట్టుకున్నా 1:2లో ఉండి 1:1లో జాబ్ మిస్ అయిన వాళ్ళలో ఇంకొక 2000 మందికి కొత్తగా సెకండ్ లిస్ట్తో ఉద్యోగాలు రాబోతున్నాయి. కాబట్టి 1:1లో 1:2లో ఉండి 1:1లో పేరు లేనటువంటి వాళ్ళు, సో అతి తొందరలో ప్రభుత్వం దానిపై నిర్ణయం తీసుకుంటుంది. ఇంకొక 2000 మందికి సెకండ్ లిస్ట్లో మళ్ళీ పేర్లు వస్తాయి. ఇక్కడ 1:2లో అందరికి వస్తుందా అంటే మనం ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అనే విషయాన్ని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే మనకు జనరల్ మెరిట్ లిస్ట్ అనేది రాలేదు, మన ర్యాంక్ ఎంత ఉందో తెలియదు. అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా జాబ్ వస్తుందో రాలేదని చెప్పలేం. కాకపోతే జాబ్ వచ్చిన వాళ్ళ మార్క్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు మన మార్క్స్ ఎంత డిస్టెన్స్లో ఉన్నాం, వాళ్ళకి ఎంత పర్సంటేజ్కి వచ్చింది, మన పర్సంటేజ్ ఎంత ఉంది, కొంచెం డిఫరెన్స్ ఉన్నప్పుడు మాత్రం ఎస్ ఒక హాఫ్ మార్క్ 1 మార్క్తోనే నాకు మిస్ అయింది కాబట్టి ఖచ్చితంగా నాకు రావడానికి అవకాశం ఉందని మనం గెస్ చేయొచ్చు. బట్ ముందు నుంచే గెస్ చేయడము, ఇలా అలా ఊహించుకోవడము, వస్తుంది రాదు అని ఆలోచించడం కరెక్ట్ కాదు. బట్ ఇంకొక 2000 మందికి అయితే తొందరలో సెకండ్ లిస్ట్లో ఉద్యోగాలు రాబోతున్నాయి. మరి దీనికి ఫస్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ పోస్టింగ్ ఇచ్చిన తర్వాత బ్యాక్లాగ్ ఖాళీలు చూసుకొని మరి సెకండ్ లిస్ట్ ఇస్తారా, అది ఏ విధంగా చేస్తారనేది జూన్ 6 తర్వాత మనకు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా మంచి జరగాలని ఆశిద్దాం. Hope for the best. All the best.